దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని మహాకృప చేత, ఆయన ప్రేమ చేత ఇప్పుడు మనం ప్రశస్తమైన సమయానికి వచ్చాం. అంటే ఇంతవరకు దేవుడితో మనం మాట్లాడాం ప్రార్థన ద్వారా కానీ, అవును కదండి? ఇంతవరకు మనం ఏం చేసాం? దేవునితో మాట్లాడాం. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికైనా సిద్ధంగా ఉన్నాడు ఈ బోర ద్వారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని మనం మాట్లాడమని అడిగాం. ఆ మాట్లాడే ఆ మాటల్లోనే మనల్ని సేద తీర్చమని, నెమ్మదిపరచమని, బలపరచమని, స్థిరపరచమని, ఉత్తేజపరచమని, సంతోషపరచమని అడుగున్నాం. కాబట్టి దేవుడే మన మధ్యకు వచ్చి మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాట్లాడుతున్న అంశం పేరు ఏంటంటే, దేవునితో నువ్వు ఏదైతే మాట్లాడావో ఆ మాటలో నువ్వు జీవించాలి. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దేవునితో ప్రార్థనలో నువ్వేదైతే మాట్లాడావో ఆ ప్రార్థన జీవితము కలిగి ఉండాలి, అందులో నువ్వు జీవించాలి. దేవుడు ఏదైతే నీతో మాట్లాడుతున్నాడో ఆ జీవిత విధానము ప్రవర్తన కలిగి జీవించాలి. లేకపోతే దానివల్ల బహు నష్టం ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూద్దాం, ఇక్కడ ఒక సంగతిని మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తాను. నష్టం ఉందని ఎలా మనం తెలుసుకోగలమంటే పిల్లరా, ఒక చర్చిలో, ఒక క్రైస్తవ దేవాలయంలో ఉద్యోగమును కావాలనుకుని ఆ సంఘంలో ఉన్న సేవకులు, పెద్దలు, సంఘ పెద్దలు, కొంతమంది ముఖ్యమైన వారు ప్రార్థిస్తున్నారటండి. ఏం చేస్తున్నారు? ప్రార్థిస్తున్నారు. ఎందుకోసం ప్రార్థిస్తున్నారంటే, 2 వారాలు సభలు పెట్టాలని, ఆ సభలు ఉద్యోగంగా జరగాలని, ఏమండి వాళ్ళు కూడా ఉద్యోగింపబడాలని, వారి కుటుంబాలు, వారు కూడా, వారి బిడ్డలు కూడా ప్రార్థన చేస్తున్నారంట. ముందు దైవజనుడు డీకన్ అనే పేరు కలిగిన ఆయన ఇలా ప్రార్థిస్తున్నాడంట. ఎలా ప్రార్థిస్తున్నాడంట? ఓ దేవా, మాకు ఉద్యమము అవసరము. మొట్టమొదటి ఏంటి? మాకు ఉద్యమము అవసరము. మమ్ము గట్టిగా కొట్టుము, మొత్తుము, ఎటులైనను మాకు ఉద్యమము కలుగజేయి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మాకు ఉద్యమము కావాలి, మమ్మల్ని గట్టిగా కొట్టు, మొద్దు ఏదైనా చేయి, కానీ మాకు ఉద్యమం కావాలి అని ప్రార్థన చేసిందట. దేవుడు వింటాడా వింటా? వింటాడు. ఎందుకంటే మన ప్రార్థన వినే దేవుడు. ఒక వారంలో అక్కడ ఉద్యోగ సభ జరిగిందట. ఒక వారం. వీళ్ళు ఎన్ని వారాలు కావాలన్నారు ఉద్యమం? ఎన్ని వారాలు పెట్టుకున్నారు మీటింగ్లు? 2 వారాలు జరగాలని పెట్టుకున్నారు ప్రార్థన. ఒక వారం సభ జరిగిందట. ఉద్యమం ఆశించి ప్రార్థించిన డేకను ఒక్కోసారి వచ్చి చూసి వెళ్ళిపోయాడట. సభ ఎలా జరుగుతుంది ఏంటి, ప్రార్థన ఎలా జరుగుతుంది, ఎంతమంది వచ్చారు ఏంటని. ఏ పాస్టర్ గారు అయితే సేవకుడైతే ప్రార్థన చేశాడో సంఘంలో ఉద్యోగం కావాలని, ఏ పాస్టర్ గారు అయితే ఉద్యోగ సభ ప్రారంభించాడో ఆయనే వచ్చి అప్పుడప్పుడు వచ్చి గంటకోసారి 2 గంటలకోసారి వచ్చి వెళ్ళిపోయేటట్టు. కానీ ఆ ఉద్యోగ సభలో లేడట. దేవుని స్తోత్రం. ఉద్యోగ సభ బయట సేవకులు పిలుస్తారు కదా, ఆయన వాక్యం చెప్తాడు, బయట విశ్వాసులు వచ్చి వింటారు, సంఘ విశ్వాసులు కూడా ఉంటారు. అయితే ఈయన మాత్రం లేకుండా చూసి వెళ్ళిపోయాడట. అతని భార్య అయితే అసలే రాలేదట. ఆవిడ ఇంటికాడే రకరకాల వండుకుని శుభ్రంగా తింటుందంట. ఏమండి, ఇక కుమార్తెలు ఇటువైపు ఈ సభల వైపు కన్నెత్తి చూడలేదట. కుమార్తెలు ఈ సభల వైపు కన్నెత్తి చూడలేదట. కుమారులు కూడా ఈ సభలో రాలేదట. కానీ అందరినీ పిలిచారు, అన్ని సంఘాలను పిలిచారు, దైవజనుల్ని పిలిచారు, సభలు ఏర్పాటు చేశారు. కానీ వీళ్ళు మాత్రం కావాలనుకున్న వాళ్ళు, ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు సభల ద్వారాగా వీళ్ళు మాత్రం సభలో లేరు. అయితే శనివారం రాత్రి తన భార్య బిడ్డలను తీసుకుని ఉద్యోగ సభకు రాకుండా రోలర్ స్కేటింగ్ వెళ్ళాడట. చూడండి, శనివారం రాత్రి ఆ ఉద్యోగ సభకు రాకుండా ఆయన ఆ డేకన్ అనే సేవకుడు భార్య బిడ్డలు తీసుకుని రోలర్ స్కేటింగ్కి వెళ్ళాడట. ఎక్కడికమ్మా? ఒక గేమ్కి వెళ్ళాడు. వినమ్మ వాక్యం. రోలర్ స్కేటింగ్కి వెళ్ళేటట్టు ఆనందించడానికి రాత్రి 11 గంటలకు తన కుమార్తెలు తీసుకుని వస్తుండగా తాగిన డ్రైవరు వీరి కారును గుద్దాడట. రాత్రి 11 అయింది. అప్పుడు సభలు అయిపోతాయి అవ్వా? అయిపోతాయి. ఇప్పుడు సభలు అయిపోయి అక్కడ రోలర్ స్కేటింగ్ కూడా అయిపోయింది. తిరిగి ప్రయాణం వస్తున్నారు ఇంటికి. వస్తున్న సమయంలో ఒక త్రాగుబోతు ఏం చేసినట్ట, తాగి బాగానే మరి అదుపు తప్పి వీళ్ళ కారును గుద్దాడట. ఎవరి కారుని? పాస్టర్ గారి కారుని గుద్దాడు. వేగంగా గుద్దినందున డేకన్ కారు కారు నుండి ఈయన కూడా అవతల ఇంటికి పడిపోయి గాయపడి రక్తపు మడుగులో ఉండగా ఆసుపత్రికి తీసుకెళ్లారంట. బాగా బలంగా గుద్దాడు, డ్రైవ్ చేస్తున్నాడు ఈయన. ఈయన కంట్రోల్ అవ్వక ఈయన బయట అద్దంలోంచి వచ్చి బయటికి పడి రక్తపు గాయం కలిగి రక్తపు మడుగులో ఆయన ఉండడం జరిగింది. అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళారంట. తను ప్రార్థించిన విధంగానే దేవుడు గట్టిగా కొట్టి అతనికి ఉద్యోగం కలిగించాడు. అంటారా కదా? అంటారు మీరు, అవునా కదా చెప్పండి. ఈయన ఏమని ప్రార్థన చేశాడు? ఆ ఉద్యోగం కోసం అవసరం మమ్మల్ని కొట్టు, మొత్తు, కానీ మాకు ఉద్యోగం రావాలి. ఏమండి అని ప్రార్థించాడు కాబట్టి, అడిగిన వ్యక్తి దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేశాడు కాబట్టి, కుటుంబం అంతా నిర్లక్ష్యం చేసింది కాబట్టి కుటుంబం అంతటికి యాక్సిడెంట్ జరిగింది. కుటుంబం అంతటికి దెబ్బలు తగిలాయి, ఎక్కువ ఈయనకే తగిలాయి. అడిగింది ఈయనే కదా మరి. మీకు అర్థమవుతుందా? ఎవడు ఎక్కువగా అడుగుతాడో వాడికి ఎక్కువగా ఇస్తాను, ఎవడు తక్కువగా ఇస్తాడో వాడు తక్కువగా ఇస్తాను అంటున్నాడు లేదా దేవుడు? ఎవరు కొలత బట్టి వారికి తీర్పు తీరుస్తారు, ప్రతిఫలం ఇస్తారని చెప్తున్నాడు. మరి ఇతను ప్రాణం తీయలేదు కానీ, కుటుంబానికి ప్రాణ నష్టం కలిగించలేదు కానీ, దేవుని సన్నిధికి వెళ్ళకపోవడం వల్ల దేవుడు మనల్ని కొట్టాడు, మొత్తాడు అనే ఉద్యమం మారు మనసు కలిగించడానికి దేవుడు ఆ పరిస్థితి కలిగించాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, మనం ఏది అడిగితే అదే ఇస్తాడు దేవుడు. ఇప్పుడు నీ పిల్లలు ఉన్నారండి, వాళ్ళు ఐస్ క్రీమ్ అడిగితే పాము తెచ్చిస్తావా? పొడి చెప్పమని ఇవ్వు కదా, ఐస్ క్రీమ్ ఇస్తాం. ఏమండి, వాళ్ళు పప్పు ఉండి అడిగారు కప్పం తీసుకొచ్చి ఇస్తావా? ఇవ్వు కదా. ఎందుకంటే మంచిది కాదు నీ బిడ్డలకి. అవునా కదా చెప్పండి. తల్లికి ప్రేమ కాదు అది, పగవాళ్ళు కూడా చేయని పని అది. కానీ మన బిడ్డల నిమిత్తం ఎలా చేస్తాం? వాళ్ళకి మేలుకరమైనది ఇస్తాం. మన తండ్రి అయిన దేవుడు కూడా మనం అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు, మనకి ఇష్టమైనది ఇస్తాడు, మనం ఊహించలేదు కూడా ఇస్తాడు. నేను చిన్నది అడిగితే పెద్దది ఇచ్చాడు దేవుడు అని ఆశ్చర్యపోతాం మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం కోరి ప్రార్థించిన రీతిగా మనకు జరుగుతుందనే పరమసత్యం మనం గుర్తెరగాలి. మనం కోరిన ప్రార్థన ప్రకారంగా దేవుడు జరిగిస్తున్న పరమసత్యాన్ని ఈ యొక్క సేవకుడి కుటుంబాన్ని బట్టి మనం గుర్తెరగలవద్దా? గుర్తెరగాలండి. ఉద్యోగ సభలు ఎలా ఉండాలని అతను ఊహించాడో అలాగే జరిగాయి. ఉద్యోగ సభలు ఎలా జరిగాయి? వీళ్ళు లేకపోయినా, వీళ్ళు రాకపోయినా, ఈ లోకంలో ఎంజాయ్ చేసినా అక్కడికి వచ్చిన వారందరూ కూడా ఉద్యోగపడి మారు మనసు పొంది సంఘము బలపడి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దీన్ని బట్టి మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, దేవుడి సన్నిధిలో సభలు పెట్టుకుందాం దైవజనులు చెప్పినప్పుడు, మనం ప్రార్థన చేసి వస్తామని చెప్పి చేతులెత్తినప్పుడు ఆ సభలో నీకు లేకపోతే నీకు దేవుని వలన ఆశీర్వాదం రాదు, కానీ ఏమవుతుంది? గద్దింపు శిక్ష వస్తుంది. అవును కదండి? మరి దైవజనుడికి ఇచ్చినోడు మనకి ఎవడు ఆయన ఇస్తాడు. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, లేదా సభలు పెడదాం, ఉపవాస ప్రార్థన కోసం ప్రార్థన చేయండి, మీరు అందరూ రావాలి, రేపు క్రిస్మస్కి మీరు అందరూ రావాలి, తలకో చేయి వేసి ముందుకు రావాలి, మందిరం యొక్క ముందు భాగం వెలివేషన్ చేద్దాం, మీ తల కింద ఇవ్వాలని దైవజనులు చెప్పినప్పుడు ప్రార్థన చేసినప్పుడు మీ చేతులెత్తి ప్రార్థన చేస్తే మీరు తప్పక ఇవ్వాలి. ఇవ్వకపోతే ఆ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలే. దీన్ని బట్టి తెలుసుకుంటాం మనం, అవునా కదండి? కాబట్టి దేవుని సన్నిధిలోను మన కుటుంబాలను సంఘస్థులను బట్టి అజాగరూక స్థితిలో ఉండగా మనం మందలించక తగదా? అదే వీళ్ళ అజాగ్రత్తలో మనం మందలించాలొద్దా? అదే చెప్తున్నాడు. మరి దేవుడు ఆయన మందలించాడా లేదా? సేవకుడు కదా, నిత్యం ప్రార్థన చేస్తాడు కదా, ఒక్కరోజు వదిలేడు కదా, వదిలేసాడా? అడిగిన వారము అడిగినట్టుగానే జీవించాలి. ఈరోజు మన అంశం అదే. దేవుడితో నువ్వు మాట్లాడిన మాట ప్రకారంగా జీవించాలి, లేకపోతే వేరొక పరిస్థితికి గురవ్వాల్సి వస్తుంది. అవునా కదండి? మరి నువ్వు కావాలని అడుగుతున్నావు, నీ భర్తను మార్చమంటున్నావు, మార్చడానికైనా ఏ పద్ధతి అయినా ఉపయోగించవచ్చు. ఒక అనారోగ్యాన్ని ఉపయోగించవచ్చు, లేకపోతే ఒక ప్రమాదాన్ని గురి చేసి ప్రాణం పోకుండా ఇది దేవుడే కాపాడని సత్యాన్ని తెలుసుకునే మనసు కలిగించవచ్చు. నేను ప్రార్థన చేశాను కదా, దేవుడు అనేవాడు ఉంటే నా భర్తకి యాక్సిడెంట్ అవుతుందా, ఈ ప్రమాదం జరుగుతుంది, ఈ అనారోగ్యం అవుతుంది అనుకోవడానికి వీల్లేదు. అలా అనుకుంటే అవిశ్వాసమే. నువ్వు చేసిన ప్రార్థన నీ భర్తని కాపాడిన ప్రాణ నష్టం కలగకుండా మరలా దేవుడు ఆయన సత్యాన్ని తెలుసుకోవడానికి ఈ శిక్ష విధించాడు, ఈ కష్టం పెట్టాడు అని అనుకున్న వారే విశ్వాసులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రతి కష్టమైన వెనకాల ఏముంటుంది? అమితమైన మేలు ఉంటుంది, సుఖం ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఏదైతే అడుగుతామో అదే దేవుడు చేస్తాడు. అందుకే మీకు ఇతరుల కొరకు ప్రార్థన చేయండి, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకోండి చెప్పు. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో ఈ సేవకుని కుటుంబాన్ని బట్టి మనం ఈ సత్యము తెలుసుకుందాం. దేవుడు మన మొర వింటాడు, చెప్పిన ప్రతిదీ కూడా చేస్తాడు, విని మనకి మారు మనసు కలగజేస్తాడు, మన పరిస్థితులు మారుస్తాడు, మన స్థితిగతులు మారుస్తాడు, మన శరీరంలో ఆరోగ్యం, మన ఎముకలు సత్తువిచ్చి ఆయన మహిమార్థమై వాడుకునే సంగతి ఈ సేవకుని దేకెన్ అనే సేవకుని కుటుంబం ద్వారా మనకు తెలిసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది, మిమ్మల్ని ఇప్పుడు వాక్యం నడిపిస్తున్న వాక్యంలోకి వెళ్తాం చూడండి. నన్నా స్టాప్.